కురుక్షేత్ర యుద్ధంలో 50 లక్షల మందికి భోజనాలకి వంట ఎలా చేశారో తెలుసా? ఇంట్లో మనం నలుగురికి లేదా 5 మందికి వంట చేయగలం. అంతకంటే ఎక్కువ చేయాలంటే కష్టపడతాం. మరి 50 లక్షల మందికి వంట చేయడం అంటే మామూలు విషయం కాదు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో 50 లక్షల మంది పాల్గొన్నారు. వారికి వండిన వారు ఎవరు? మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన కొందరు, పాండవుల పక్షాన కొందరు, ఇలా అందరూ కలిసి 50 లక్షల పైగా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. కానీ ఇంత జరుగుతున్నా ఇద్దరు రాజులు మాత్రం పాల్గొనలేదు. అందులో ఒకరు విదర్భరాజైన రుక్మి, రెండవది బలరాముడు. ఆ ఇద్దరు తప్ప అన్ని రాజ్యాలు పాల్గొన్నాయి. దక్షిణ భారతదేశంలోని ఉడిపి రాజ్యం కురుక్షేత్ర యుద్ధానికి వచ్చింది. ఉడిపి రాజైన నరేషుడు సైన్యాన్ని తీసుకొని యుద్ధ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కౌరవులు తమ వైపు నిలబడాలని, మరోవైపు పాండవులు తమ వైపు నిలబడాలని కోరుకున్నారు. అప్పుడు ఉడిపి రాజు తన తెలివితోటి ఎటు వెళ్లకుండా సలహా కోసం కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అందరూ యుద్ధం గురించే ఆలోచిస్తున్నారు. మరి ఇన్ని లక్షల మందికి భోజనాల గురించి ఏమైనా ఆలోచించారా? ఎవరు వండి పెడతారు అని శ్రీకృష్ణుడు అడుగుతాడు. మీరు అన్నది నిజమే, మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉంటే చెప్పండి అని నరేషుడు అడుగుతాడు. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం అన్నదమ్ముల మధ్య నడుస్తుంది. నాకు ఈ యుద్ధంలో పాల్గొవడం ఇష్టం లేదు. అందువల్ల నేను నా సైన్యం ఇరు వర్గాల యుద్ధంలో పాల్గొనము, వారందరికీ భోజనం చేసి పెడతాము అని ఉడిపి రాజు చెబుతాడు. శ్రీకృష్ణుడు, రాజా, మీ ఆలోచన చాలా అద్భుతమైనది. 50 లక్షల మందికి భోజనం వండటం అంటే మామూలు మాటలు కాదు. అది మీ వల్లే సాధ్యం అవుతుంది. అందరికీ భోజనాలు తయారు చేయమని శ్రీకృష్ణుడు చెబుతాడు. 50 లక్షల మందికి భోజనాలు వండాలంటే భీముడు మరియు అతడి సైన్యానికి మాత్రమే వీలవుతుంది. కానీ ఈ సమయంలో భీముడు యుద్ధక్షేత్రాన్ని వదిలి రాలేడు. అందువల్ల నువ్వొక్కడివే ఇంతమంది సైన్యానికి వంట చేయగల సమర్థుడివి అని అంటాడు శ్రీకృష్ణుడు. నరేషుడు తన సైన్యంతో కలిసి అక్కడ ఉన్న సైన్యాలకు భోజనాన్ని తయారు చేసేవాడు. ఎలా వండేవాడు అంటే, సాయంత్రం వరకు తాను వండిన భోజనం ఒక్క మెతుకు కూడా మిగలకుండా, వృధా కాకుండా వండేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సైన్యం కూడా తగ్గిపోయేది. అయినా సరే వంట మాత్రం అందరికీ సరిపోయేలా వండేవాడు నరేషుడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం అని అడిగారు. అంతమంది చనిపోతున్నా చివరికి మిగిలిన వారికి మాత్రమే సరిపోయేలాగా ఎలా వంట చేస్తున్నారు? ఇలా 18 రోజులు గడిచిపోయాయి. పాండవులు గెలిచారు. పట్టాభిషేకం జరుగుతుంది. అప్పుడు ధర్మరాజు ఉడిపి నరేషుణ్ణి అడుగుతాడు, మమ్మల్ని అందరూ తక్కువ సైన్యం ఉన్నా గెలిచాము అని పొగుడుతున్నారు. కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అంటాడు.
ఎందుకంటే 50 లక్షల మందికి సైన్యానికి వంట చేయడం అంటే మాటలు కాదు. అది కూడా ఒక్క మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండడం అంటే అసాధ్యం, మహా అద్భుతం. ఎలా చేశావు అంటాడు. అప్పుడు నరేషుడు నవ్వుతూ, మీరు గెలిచారు కదా, దాని యొక్క గొప్పతనం ఎవరికి ఇస్తారు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడే దీనికి మూలం, మా విజయానికి కారణం అని ధర్మరాజు చెబుతాడు. అప్పుడు నరేషుడు, మీరు గెలవడానికే కాదు, నేను ఇంతమందికి సరిపడా వంట వండడానికి కూడా శ్రీకృష్ణుడే కారణం చెప్పగానే అందరూ సభలో ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పుడు నరేషుడు ఇలా చెప్పాడు, శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి పెసరకాయలు తినేవాడు. నేను లెక్క పెట్టి పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు తిన్న తర్వాత మళ్ళీ పెసరకాయలను లెక్క పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని కాయలు అయితే తింటాడో దానికి 1000 రెట్లు సైన్యం చనిపోయేవారు. అంటే శ్రీకృష్ణుడు 50 పెసరకాయలు తింటే దానికి 1000 రెట్లు 50,000 మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు. దీనిని బట్టి నేను మిగతా వారికి భోజనాన్ని వండేవాడిని అని చెప్పాడు. అదే విని సభలోని వారందరూ కృష్ణలీలకు ముగ్ధులయ్యారు. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోని కృష్ణ మందిరంలో ఈ కథ ఇప్పటికీ వినిపిస్తూ ఉంటారు.